హాయ్ అండి, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మార్నింగ్ అనేది కొంచెం త్వరగా లేసాను, అందుకే ఇంట్లో కొంచెం చీకటిగా ఉంది. రోజు లేట్ అయిపోతుంది, మా వారిని లేట్గా పంపిస్తున్నానని చెప్పేసి ఈరోజు కొంచెం త్వరగా లెగసాను. ఇక్కడ దో దోసపిండి పొంగిపోయేలాగా ఉందని చెప్పేసి ఇక్కడ చూస్తున్నాను. కొంచెం లేట్ అంటే మొత్తం పొంగిపోయేదండి, బాగా పర్మిట్ అయిపోయింది. పొంగినప్పుడు దోశలు అనేది మంచిగా వస్తాయండి, మెత్తగా వస్తాయి, క్రిస్పీగా వస్తాయి. మనం ఎలాగ వేసుకోవాలంటే అలాగ ఉంటుంది. ఇంకా తర్వాత ఇంక ఇటు అటు డోర్లు తీసేస్తున్నానండి. ఇంకా దోశ పిండి అనేది కొంచెం ఒక దాంట్లో తీద్దామని అనుకున్నాను, లేదు ఇంక మళ్ళీ దోశ వేసుకునే టైంలో తీద్దాంలే అని చెప్పేసి పక్కనే పెట్టేశానండి. వెనక వైపు నుంచి చూస్తే మాకు ఇంకా అటు పాలు తీస్తూ అలాగ ఉంటారండి మా ఇంటి వెనకాల వాళ్ళు. పాక ఉందని చెప్పాను కదా, ఇంకా వాళ్ళు పాలు అలాగ తీస్తూ ఉంటారు. ఇంకా మంచిగా ఉంటుందండి. ఉదయం పాలు తీసుకెళ్ళే వాళ్ళు అలాగ వస్తూ ఉంటారు. ఉదయం పూట ఆ పిచ్చుకల సౌండ్ అందు భలే ఆస్వాదించుకుంటూ ఉండొచ్చండి. ఏం పల్లెటూరు వాతావరణంలానే ఉంటుందండి. ఇంకా అలా చూస్తుంటే ఇక్కడ ఇంకా అటు తలుపు తీసేసాను కదా, ఇంక ఇలా ఇటువైపు కూడా తలుపు తీసానండి. ఇక్కడ మా బాబు అండి, నేను కెమెరా ట్రైపాడ్ పెట్టేసి వెళ్తే అదే ఆన్ చేసుకుని అదే వీడియో తీసుకుంటుంది. పెద్ద అయితే నువ్వు ఏమవుతావే తల్లి, ఇలాగ ఫోన్ పట్టేసుకొని నువ్వే తీసుకుంటున్నావు అని నేను చెప్తున్నాను. ఇంకా కసువులు నేను ఊడ్చేసేలోపు మా వారి ఇక్కడ టీకి సిద్ధం చేస్తున్నారండి. లేచాక కసువులు అదే ఊళ్ళు చిమ్ముటప్పుడు నేను అలాగ లేపుతానండి. మా వారు నాది అయిపోయేసరికి లెగిసి వస్తారండి. ఇంకా అప్పటి నుంచి ఇంకొక పావు గంట సేపు లెగవండి లెగవండి అంటే కానీ మా వారు లెగవండి. ఇంతకుముందు పెళ్ళైన కొత్తలో ఏంటంటే మా వారు లేపే వరకు నేను లేసేదాన్ని కాదు, ఇప్పుడు రివర్స్ అయిందండి. ఆయన నేను లేపే వరకు ఆయన లేవకుండా వచ్చారు. ఆయనకు నిద్ర ఎక్కువైంది ఈ మధ్యకాలంలో. లేకి అల్లం తురుముతున్నారండి. ఇంకా మా వారైతే అల్లం మంచిగా వేస్తారండి, నేనైతే ఉరకలాగా దంచేసేస్తాను, అంతగా ఫ్లేవర్ అనేది తెలీదు. ఇక్కడ మా వారైతే మంచిగా వేస్తారు. ఇక్కడ పా చిన్నది ఏడ్చేసి ఇంకా ఏడుస్తుందని చెప్పేసి దాన్ని తీసుకొచ్చాను. అది కెమెరా చూపిస్తే ఏడుపు మానిపించానండి. ఈరోజు ఎందుకు భలే ఏడ్చేసింది. ఇంక ఇద్దరు మేమిద్దరం టీ తాగేస్తుంటే ఇద్దరు చెరొకరి మీద ఇద్దరు పడుకున్నారండి. ఉదయాన్నే ఇలాగే ఉంటుంది. మేము ఇంకా ఇంకా వాళ్ళని చూసుకుంటూ మా పనులు మేము కంప్లీట్ చేసుకుంటూ రావాలండి నిదానంగా. టీ తాగడం అయిపోయిన తర్వాత పిల్లలకు కూడా పాలు తాపేసానండి. ఇంకా తర్వాత ఇంకా మా వారిని స్నానం చేసేయమని చెప్పాను. ఇంకా పిల్లలు కూడా బ్రష్ చేసేసారు. ఇంక ఇది దోశ కింద వేసేద్దామని చెప్పేసి కిచెన్లోకి వచ్చేసాను. ఇంకా దోశ పిండిని ఒకవైపు ఇంక ఫ్రిడ్జ్లో పెట్టాల్సింది ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంక నేను తీసుకోవాల్సింది తీసుకుంటానండి. ఇక్కడ ఇంకా కలిపి పెట్టేస్తున్నాను. ఇంక ఇలాగ పొంగింది కదా, ఇలాగ అన్నామంటే కొంచెంగా లోపలికి వెళ్తుంది, లేదంటే కింద పోతుందండి. అయితే నాకు ఐడియా వచ్చేసింది కింద పోద్దామని చెప్పేసి ఇలాగ ప్లేట్ పెట్టేశాను. ఒకవేళ కింద పోయినా కూడా మళ్ళీ కిచెన్ కౌంటర్ అంతా అవ్వకుండా ఇలాగ గిన్నెలోనే ఉండిపోతుంది కదా, ప్లేట్కు లోపలే ఉండిపోతుంది, అది మనం వాడేసుకోవచ్చు. లేదంటే మొత్తం ఇంకా మళ్ళీ కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేయాలండి. ఇక్కడ నాకు కావాల్సింది తీసేసుకొని చుట్టూ ఇలాగ అనేయాలండి. ఎప్పుడైనా దోసపిండి లేదంటే ఎక్కువగా పులిసిపోతుంది. ఇంకా అలాగే సైడ్స్ ఉంటే మాత్రం ఎండిపోతుంది కూడా. అందుకని చెప్పేసి నాకు కావాల్సింది పక్కన పెట్టేసుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేశాను. తర్వాత ఇక్కడ పల్లీ చట్నీ కింద చేద్దామని చెప్పేసి వచ్చేసానండి. పల్లీలు వేగిపోయిన తర్వాత కొంచెం కొబ్బరి, కొంచెం ఆనియన్, పచ్చిమిర్చి ఇంకా అన్నీ వేసేసి వేయించేసి మిక్సీ పట్టేసానండి. ఇంకా తర్వాత ఇంకా దోశలు వేసేద్దామని చెప్పేసి నేను ఎప్పుడైనా దోశలు వేసేటప్పుడు ఆనియన్ అనేది పెద్దది తీసుకోనండి. ఇలాగ చిన్నగా ఒక ముక్క తీసేసుకొని దాన్ని ఒక చివర కట్ చేసి ఆనియన్ పెద్దది తీసుకున్నా ఇంకా పడేసేదే కదా. అందులో ఇప్పుడు ఆనియన్ పెద్దగా రే రేట్లు చూడండి మండిపోతున్నాయి, అందుకని తక్కువగా వాడుకోవాలి. దోశల కింద వేసేద్దామని చెప్పేసి ఆనియన్ రుద్దేసి కొంచెం ఆయిల్ పెట్టేస్తున్నానండి. ఎందుకంటే ఫస్ట్ దోశకి ఇంకా ఆయిల్ పోయింది, మళ్ళీ నెక్స్ట్ దోశలు అనేది మంచిగా రావండి. ఇంకా ఆయిల్ పూసినప్పుడు నేను ఫస్ట్ దోశ అనేది కొంచెం లావుగానే వస్తుందండి. ఇంకా ఫస్ట్ దోశ సామాన్యం అండి, ఎవరికైనా దాదాపుగా లావుగానే వస్తుంది ఫస్ట్ సెకండ్ దోశ అనేది. నాకు ఫస్ట్ దోశ ఒకటి ఇంకా మంచిగా రాదు, తర్వాత నుంచి ఇంకా మంచిగానే వస్తాయండి. దోశలు మాత్రం ఈరోజు టేస్ట్ మాత్రం మంచిగా వచ్చాయండి. బాగా పొంగడం వల్ల ఏమో కానీ ఈరోజు బొరుగులు కూడా ఎక్కువగా వేశాను. అవే మరమరాలు అంటారు కదా, అవి ఎక్కువగా వేశాను కాబట్టి మంచిగా పొంగాయి అనుకుంటాను నేను కూడా. సెకండ్ దోశ చూడండి ఎంత బాగా వచ్చేసిందో, చాలా పతలాగా వచ్చిందండి. మా వారు లేట్ అవుతుందని చెప్పేసి ఇంక నేను ఏమంటారు క్రిస్పీగా కాలవలేదండి. ఆయన ఇంకా పెట్టేసేయ్ అని అడుగుతున్నారు. త్వరగానే అయిపోయింది. నేను ఎంత త్వరగా చేసినా కూడా ఆయన లేట్ అవుతుందనే డైలాగే చెప్తారు. ఎయిట్ థర్టీ అయినా లేట్ అవుతుందంటారు, నైన్ అయినా లేట్ అవుతుందంటారు. ఇంకా అందుకని ఇంకా ఆయనకు ఎలాగోకలాగా ఇచ్చేసానండి. ఇంకా ఆయన తినేసి ఇంక వెళ్తారని చెప్పేసి ఇంకా ఆయనకు చట్నీ కింద వేసేసి ఇచ్చానండి. ఇంకా ఆయన పిల్లలకు పెట్టేసుకుంటూ కొంచెం కొంచెం తింటున్నారు. పిల్లలు కూడా కొంచెం త్వరగా లెగిసారు కదా, ఇంకా మేము ఎప్పుడు లెగిస్తే అప్పుడు లేస్తారండి. ఇంకా వాళ్ళకు ఇంకా అదొక అలవాటు కింద మారిపోయింది. ఇంకెందుకు వాళ్ళకు కూడా ఆకలేస్తుందని చెప్పేసి వాళ్ళకి కూడా పెడుతున్నారండి. ఇంక వాళ్ళకు కూడా స్నానాలు చేపించేసాను. ఇంక ఎలాగో త్వరగా లేసాను కదా అని చెప్పేసి ఇంకా పిల్లలు పోయినా త్వరగా లెగిస్తే త్వరగానే స్నానం చేపించేస్తానండి. వాళ్ళకి మాత్రం ఉదయాన్నే మా వారు తినుకుంటూ వాళ్ళకి పెడుతూ మాకు పెడుతూ ఉన్నారండి. ఇంకా ఆయన తినేది అయిపోయిన తర్వాత తర్వాత ఇంకా ఆయన బయలుదేరే ముందు ప్రతిరోజు బైక్ తాళం ఎత్తుక్కోవడం అండి. మా వారు ఎక్కడ పెడతారో తెలీదు, రోజు బైక్ తాళం నేను ఒక మేక్ పెట్టేశాను, దానికి తగిలియండి అని చెప్తాను. అలాగేం కాదు, రోజు వెతికేస్తారండి. నాకు కోపం వస్తుంది, వెళ్ళే ముందు రోజు వెతుక్కుంటూ ఉంటారా అని. ఒక రోజు అంటే సరిపోయి రోజు వెతకాలా అని. ఇక్కడ ఇంకా బయలుదేరిపోతున్నారండి. ఒక పావు గంట సేపు నాతో తిట్టించుకొని మళ్ళీ ఇంకా బయలుదేరిపోతున్నారు. కింద వాళ్ళు వస్తావా యోక్షి అంటే వస్తానని తలుపుతుంది మా చిన్నది. మా వాళ్ళు కింద వాళ్ళు వెళ్ళినా మా వారు వెళ్ళినా ఇంకా ఒక రౌండ్ వేయాలండి ఖచ్చితంగా. వాళ్ళు మాత్రం ఇంట్లో పిల్లలానే చూసుకుంటారండి. వాళ్ళు వాళ్ళ ఇంట్లో కూడా వీళ్ళు ఇద్దరు ఒక పర్సన్స్ అనుకోవాలి. ఏదన్నా చేసినా ఇంకా ఎక్కడికైనా వెళ్ళినా ఇంకా వీళ్ళు వాళ్ళతో వెళ్ళాల్సిందే, వాళ్ళతో పాటు తినాల్సిందే అండి. లేదంటే ఇంకా ఏమంటారు, ఇంక వాళ్ళు ఏదన్నా వద్దని చెప్పేసినా కూడా ఏడ్ చేస్తారు. వాళ్ళలాగానే ఉంటారండి ఇంకా ఆల్మోస్ట్.
స్వామి dhakshu స్వామికి దండం పెట్టుకో.
జై జై గోవింద.
ఉమ్, ఉమ్, ఉమ్. అటు తిరుగు, అటు తిరుగు, అమ్మ వెంపు చూడు. ఉమ్.
చూసారు కదా, తులసి కోట ముక్కమంటే ఇంక జేజ్ చేయమంటే చేస్తున్నారు ఇద్దరు. ఇంకా పైకి వచ్చేసాక అమ్మటే ఇంకా వాళ్ళకు దోశలు వేసేచ్చేసి నేను కూడా వేసేసుకున్నానండి. ఇంకా నాకు కూడా ఆకలి వేసేస్తుంది, త్వరగా లేసాను కాబట్టి. ఇంకా నేను దోశలు వేసేసుకొని వెన వెన తినేసానండి. ఎందుకో తెలీదు భలే ఆకలి వేసేసిందండి నిన్న మాత్రం, దోశలు కాబట్టి ఏమో కానీ. ఇక్కడ ఇంకా పిల్లలకి పెట్టేసిన తర్వాత కొంచెంగా అంట్లు ఇవి సామాన్లు ఇవన్నీ గిన్నెలు వచ్చేసాయి కదా, ఇవన్నీ తోమి పెట్టేసుకుంటున్నానండి. మళ్ళీ ఎందుకు ఇక్కడ పెట్టేసేయడం అని చెప్పేసి. ఇంకా ఆల్రెడీ మా వారు వెళ్తూ వెళ్తూ వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసారండి. ఇంకా అవి కూడా అయిపోయాయి. ఇంకా వాటి సంగతి చూడాలి. ఇంకా తోమేసి ఒక పది నిమిషాలు పాపను పడుకోబెట్టేస్తే ఇంకా అవి అవి అనేది ఆరేసుకోవచ్చండి. లేదంటే మా పాప లెగిసిందంటే ఇంకా అటు సైడ్ వచ్చేస్తుంది. ఇంకా మా వారు వచ్చేంతవరకు అవి అట్లే పెట్టేసేయాలి. అందులో ఇవాళ ఈరోజు ఇంకా బెడ్షీట్ మీద హాల్లో ఉండే బెడ్ పైన పాలు ఒలగిచ్చేసారండి, పోసేసారు. అందుకని చెప్పేసి మా వారు ఇంక ఇవన్నీ వేశారు. అందుకు ఇంక వాషింగ్ మిషన్లో బట్టలు ఎక్కువగా అనిపించాయి, లేదంటే ఎక్కువగా ఏం లేవండి. ఇంకా అవి వేసేసరికి ఇంక ఎక్కువ లోడ్ అయిపోయింది. మా వారిని చెప్పాను కొన్ని మన బట్టలైనా తీయండి, అన్ని వేస్తే అది పాడైపోతుందని చెప్పేసి. ఇవన్నీ నాకు ఏమంటారు ఎంత బరువు వచ్చేసాయండి. ఇంకా అవి వాషింగ్ మిషన్ ఎట్లా అవుతుందో కానీ నేను పిండాలంటే మాత్రం నా పని అయిపోతుంది. ఇవన్నీ ఆరేసుకుంటూ ఉన్నానండి. ఇంకా ఆల్రెడీ స్నానం చేయాలని చెప్పేసి ఇంక నీళ్ళు కూడా పెట్టేసుకున్నాను. పిల్లలు ఎగిసేసరికి అన్నీ చేసుకోవాలండి. మనం ఇంకా లంచ్లోకి అనపకాయలు ఆలు కలిపేసి చేశానండి. కొంచెమే అనపకాయలు ఉన్నాయని చెప్పేసి దానికి తోడుగా ఆలు కలిపాను. ఆ లోపు మా వాళ్ళిద్దరూ ఇంకా ఏమంటారు గుళ్ళో కూర్చొని కొంచెం బియ్యం పెట్టేసుకొని వాటిని అన్నం వండుతున్నట్టుగా ఒక స్పూన్ పెట్టేసి ఇంకా ఆడుతున్నారండి మా వాళ్ళు. ఇక్కడ ఇంకా మా ఇంటికి అమ్మాయిని పిలిచేసి సాయి గోరింటాకు కోసుకుందాం రా అంటే వచ్చేసిందండి. ముందే ఉంది కదండి చెట్టు, దానికి కోసేస్తున్నాము. మా మా పెద్ద తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తుంది. వాళ్ళు కొమ్మలు ఇచ్చేస్తున్నారు. కింద అసలు లేదండి, పైన మాత్రం మస్తుగా ఉంది, కింద మాత్రం అంత ఏంటో తెగులు వచ్చేసినట్టు నల్లగా వచ్చేసిందండి. పైన మాత్రం పచ్చగా ఉంది. ప్లస్ అది ఏమంటారు చాలా పైకి పెరిగిపోయింది, ఇద్దరు మనుషులు పైకి ఉన్నట్టుగా ఉంది. కింద కొమ్మలు కొట్టేస్తే కానీ పైన కొమ్మలు అనేది మామూలుగా గుబురుగా వచ్చేసేవు. వాళ్ళు ఇచ్చేసిన కొమ్మలు నేను సాయి కూర్చొని ఇంక ఇలాగ ఇద్దరం చేసుకుంటూ ఉన్నామండి. గోరింటాకు డేస్ అయిపోయింది పెట్టుకుందామని అనుకున్నాము. ఇక్కడ పిల్ల కోన్ పెట్టుకుందండి మా పెద్దది. సాయి పెట్టేస్తే ఇంకొక సాయి, ఇద్దరు పేర్లు సాయేనండి, సాయి సాయి అని పిలుస్తాను. ఇక్కడ పిల్ల చిన్నపిల్ల బర్త్డేకి పెట్టుకున్నాము, ఇంకా అంతే అండి. ఇంక తర్వాత పెట్టేసుకోలేదు, దాదాపు త్రీ మంత్స్ దాటిపోయింది. మా యోక్షిత బర్త్డేకి అందరం పెట్టేసుకున్నాం, మా చెల్లి మా తమ్ముడు అందరూ వచ్చారు కాబట్టి.
ఇంక అందుకే ఇక్కడ పిల్లల్ని ఇద్దరిని నిద్రపుచ్చేసి పెట్టేస్తున్నానండి. ఇంక వాళ్ళు లేచారంటే ఒక్క క్షణం ఉంచుకోరండి. అయినా పెట్టినంతసేపు ఉంచలేనండి. మా చిన్నది కరెక్ట్గా పది నిమిషాలు కూడా ఉంచలేదు. అసలు అసలు తీసి పక్కన పడేసిందండి, ఇసిరి కొట్టేసింది గోడకు పడేటట్టుగా. వాళ్ళిద్దరికి పెట్టేసి చేతులకు ఒక ఒక్కొక్క చేయికి ఇలాగ కవర్ కింద పెట్టేశానండి. కట్టేయలేదు, కవర్ కింద కట్టేసామంటే బిగుచుకుపోయినట్టు అలాగే చేతులు నొప్పి వస్తాయని. ఇంతకుముందు చిన్నప్పుడు మా అమ్మ కూడా అలాగే కట్టేది, అందుకు నాకు భయం అండి. ఊరికట్లా కవరు అనేది సపోర్టింగ్కి ఎక్కడ అవ్వకుండా పెట్టేస్తాను. తర్వాత నేను కూడా పెట్టుకుంటున్నాను. మా వారితో నేను చెప్తున్నాను, ఈ చేతికంటే నేను పెట్టేసుకుంటాను, ఆ చేయికి ఎవరు పెడతారు అని అడుగుతున్నాను. మంచిగా పండితేనే మంచి భర్త వచ్చినట్టు అని చెప్తారు కదా అని చెప్పాను. ఇక్కడ ఈ చేయికి పెడతావా అంటే ఈవినింగ్ వచ్చాక పెడతానులే, ఇప్పుడు దీనికి పెట్టేసుకొని చెప్తున్నారు. ఈవినింగ్ వరకు అంటే ఈవినింగ్ పిల్లలు త్వరగా పడుకోరు కదండి, అందుకని చెప్పేసి ఇంకా ఈవినింగ్ ఒక చేతికి పెట్టేసుకున్నాను. తర్వాత ఇక్కడ నైట్ ఇంకా ఇక్కడ అలా తిరిగేసి వద్దామని చెప్పేసి షాపింగ్కి వచ్చానండి. ఏదో సేల్ కనపడుతుందని చెప్పేసి వచ్చాను. లోపలికి వెళ్ళేసి చూస్తే మాత్రం ఏం సేల్ ఉండదండి. అవి ఏంటో పాతబడి ఎప్పటి నుంచో ఉన్న బట్టలకు అట్లా పెడతారు, అవి మేము మనకు నచ్చవు. అందుకని చెప్పేసి పిల్లలు కూడా కాసేపు ఆడతారు కదా అని చెప్పేసి తీసుకొని వచ్చేసాను. ఎప్పుడైనా షాపింగ్ మాల్స్కి వెళ్తే మాత్రం అమ్మాయిలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఇలా ఏమంటారు, ఇలా అద్దంకి డోరు ఇలా వేలు పెట్టేసి చూస్తే ఇలాగ గ్యాప్ ఉండాలంట కదండి. ఇలాగ టచ్ అవుతే ఇంకా అది అటు సైడ్ కూడా కనపడుతుంది ఉంటుందంట. జాగ్రత్తగా ఉండండి ఎవరైనా అమ్మాయిలు సరే అనే కాదండి, ఎక్కడైనా సరే డ్రెస్సింగ్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. తర్వాత నేను కొన్ని డ్రెస్సులు ట్రై చేశాను, అవి నచ్చితే చూద్దామని చెప్పేసి ట్రయల్ చేశానండి. దుపట్టా తీసుకోవాలనుకున్నాను, మా వారికి ఏమో నచ్చలేదంట, నాకేమో నచ్చింది. వేరే డ్రెస్ మీదకి కావాలని చెప్పేసి తీసుకోవాలనుకున్నాను. అరేమో ఈ డ్రెస్ మీదకేమో అని చెప్పేసి నచ్చలేదని చెప్పారు. సరే అని మళ్ళీ చున్నీ మార్చేసేస్తే అప్పుడు డ్రెస్ బాగుంది, డ్రెస్ తీసుకో దుప్పటా వద్దన్నారు. సర్లే అని చెప్పేసి నేను సైలెంట్గా ఉన్నాను. నాకు ఇంటికి వెళ్ళాక చెప్పాడు, ఆ డ్రెస్ మీద కొనుక్కున్నాను చున్నీ, నాకు అలాగ నచ్చలేదని చెప్పాను. నాకు వేరే డ్రెస్ మీద కానీ తెలియదు కదా అని చెప్పారు. నేను ఇక్కడ డ్రెస్సింగ్ వేరే డ్రెస్సింగ్ రూమ్లో ఉంటే వీళ్ళిద్దరూ ఒక డ్రెస్సింగ్ రూమ్లోకి వచ్చేసి డోర్ పెట్టేసుకుంటున్నారండి. లోపల లాక్ చేసుకున్నారంటే ఇంకేం లేదని చెప్తున్నాను. మొన్న నన్ను కదా లోపల పెట్టేసి లాక్ చేశారు కదా, ఆ విధంగా చేస్తారు మా పిల్లలు. ఇంకా తర్వాత ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఇక్కడ మా వారు కిడ్స్ సెక్షన్కి వచ్చారు, ఏమన్నా పిల్లలకు నచ్చుతాయని చెప్పేసి. మా వారికి ఎప్పుడు బయటికి వెళ్ళినా కానీ పిల్లల బట్టల దగ్గరికే ఫస్ట్ వెళ్ళిపోతారు. ఉన్నా లేకపోయినా మన పిల్లలకు ఉండాలి. మనం వేసుకునే వేసుకున్నా వేసుకోకపోయినా ఎవరు ఏమనుకోరు, పిల్లలకు మాత్రం మంచి వేయాలని చెప్పేసి చూస్తూ ఉంటారు. ఇంకా అయినా పిల్లలకైతే ఏం తీసుకోలేదులేండి, వాళ్ళకి ఆల్రెడీ ఉన్నవి అవే వేయట్లేదు, ఇంకెందుకు వేస్ట్ అని చెప్పేసి తీసుకోలేదు. అది అలాగ వెళ్తే తీసుకుందాము అనుకున్నాము, అంటే మన సైడు తీసుకుందాం అనుకున్నాం లేండి, ఇక్కడ కాదు కానీ మళ్ళీ ఇక్కడ నుంచి అక్కడికి బరువు ఎందుకులే అని చెప్పేసి సంక్రాంతికి మన సైడే తీసేసుకుందాం అనుకున్నాం.
తర్వాత మా వారి కోసం అని చెప్పేసి జెంట్స్ సెక్షన్కి వచ్చామండి. మా వారికి ఏం నచ్చట్లేదంట, మొత్తం షాప్ మొత్తం ఒక రౌండ్ వేసుకొని వచ్చారు. ఒకటన్నా తీసుకోండి అని చెప్పాను, లేదు నాకేం నచ్చట్లేదు వెళ్దాం పదా అని చెప్పేసి తీసుకొని వచ్చేసానండి. ఇంతకుముందు షాపులలో అయితే ఇవి కావాలి అవి కావాలని అడుగుతూ ఉంటాం. ఇక్కడ మాత్రం ఇక్కడ ఉన్నాయి మాత్రమే మనం సెలెక్ట్ చేసుకోవాలి కదా, వాటిలోనే ఏదో ఒకటి కాంప్రమైజ్ అయినట్టు తెచ్చుకోవడమే అండి. ఇక్కడ మేము ఇంతకుముందు వెళ్ళాం కదా కోల్కతా బజార్ అని చెప్పేసి, అది ఎదురుగా ఇది ఆపోజిట్లో అండి రెండు. ఇక్కడ ఏమన్నా ఇవేమంటారు కారాలు చిప్స్ ఇలాంటివి బాగా ఫ్రెష్గా అమ్ముతారండి. అప్పటికప్పుడు వేసేసి ఏ రోజు ఆ రోజు అన్నట్టుగా ఉంటాయి. ఇక్కడ చూడండి అక్కడ వేస్తున్నారు ఆలు ఆలు అనేవి. తర్వాత వీడియో నేను ఏం చేయలేదండి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత.